హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఇట్లా ఉన్నాయి చూద్దాం. సో దయచేసి అందరూ ఈ యొక్క అనాలిసిస్ ప్రోగ్రామ్ ని ఈ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఉగ్రవాదం అంతం, ఇదే భారత్ అజెండా. ఆ పాక్ వేటిని చేసుకుని గర్వించిందో ఆ భారత్ వాటిని దారుణంగా దెబ్బతీసింది ప్రధాని మోడీ. జాతిని ఉద్దేశించి ప్రధాని మోడీ ప్రసంగం. ఆ భారత్ సత్తా ఏంటన్నది పాక్ అర్థమైందని వెల్లడి. భారత్ కొట్టిన దెబ్బకు పాక్ నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయిందని ప్రధాని. ఆ కనీసం పాక్ యుద్ధ విమానాలు గాల్లోకి ఎగరలేని పరిస్థితి కల్పించామని ఆ వివరణ అన్నట్టు నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. వాస్తవం ఇది. ఎందుకంటే ఈనాడు పాక్ ఆర్థికంగా సపోర్ట్ లేరు. ఈనాడు ఏదైతే ప్రపంచ దేశాలలో కూడా ఎవరు సపోర్ట్ చేసేటటువంటి ఆసక్తిగా చైనా ఒకటి ఏదో కొద్దో గొప్ప చేస్తుంటది. ఎందుకంటే పాకిస్తాన్ కి ఆర్థికంగా జర సపోర్ట్ చేస్తుంది. మరి పాకిస్తాన్ ఆగమైతే మనం కూడా ఆగమైతాం, ఆర్థికంగా మనం కూడా జర దెబ్బ పడుతుంది. ఎందుకంటే వచ్చేటి ఉంటాయి కాబట్టి. సో మొత్తం నశించిపోతే బాగుండదని చెప్పి జర సపోర్ట్ చేస్తూ ఉంటారు చైనా. ఇక మనకు మాత్రం ప్రపంచ దేశాలందరూ మనతో మంచి మిత్రభావంతో కొనసాగుతూ ఉంటారు. ప్రపంచ దేశాలలో వేరే దేశాలకు ఏమైనా ఇబ్బంది అయినా కానీ మనం ఇండియా మనం సపోర్ట్ చేస్తూ ఉంటాం అనమాట. కానీ ఈనాడు పాకిస్తాన్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వాళ్ళు ఎంతో మందితోని ఊకే కయ్యాలు పెట్టుకోవడం జరుగుతుంది. కానీ ఈనాడు భారతదేశానికి ఉన్నటువంటి సపోర్ట్ అంత ఇంత కాదు. కానీ ఈనాడు మనం చేసినటువంటి ఏదైతే మన ఆర్మీ ఫోర్సెస్ కానీ, అదేవిధంగా మన ఏదైతే అత్యాధునికంగా మన దగ్గర ఆయుధాలు ఉన్నాయి, సో వాళ్ళని కోలుకోలేనటువంటి దెబ్బను మనం కొట్టినాం అన్నట్టు ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పడం జరుగుతుంది. సో ఉన్నటువంటి మన ఆర్మీ జవాన్లకి, సోదరులకి, అందరికి కూడా, సైంటిస్టులకు కూడా ఆయన నరేంద్ర మోడీ గారు కూడా సపరేట్ గా అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అందరికీ హ్యాట్స్ ఆఫ్ కూడా తెలియజేయడం జరిగింది. సో మనం కూడా మన భారత్ ఆర్మీ సోదరులకు కొంతమంది ఆ వీరమరణం పొందడం జరిగింది కాబట్టి అందరికీ సెల్యూట్ చేద్దాం. ఎందుకంటే ఈనాడు ఆ వాళ్ళ వల్లనే మన భారతదేశానికి రక్షణ కవచంలా వాళ్ళు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా బార్డర్లలో కొట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు మనం అందరినీ గుర్తించుకోదగ్గ విషయంగా, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఏమంటున్నారంటే ఉగ్రవాదం అంతం, ఇదే భారత్ అజెండా అన్నట్టు చెప్పడం జరుగుతుంది. భారతీయ మహిళల నుదుటిపై సింధూరం తుడిచేసే వారికి ఎలాంటి బుద్ధి చెప్పాలో అదే ఆపరేషన్ సింధూర్ ఉగ్రవాదులు ఆ కలలో కూడా ఊహించనంత దారుణంగా దెబ్బతీసింది ఆ భారత్. ఉగ్రవాదులు శిబిరాలపై భారత్ మిసైళ్లు, డ్రోన్లు ఖచ్చితమైన లక్ష్యంతో దాడులు నిర్వహించాయి. ఆ బహావల్పూర్, ఆ ముర్కుందే లాంటి తీవ్రవాద స్థాయిలపై ఆ స్థావరాలపై దాడి చేసి ఆ భీతావహ పరిస్థితిని ఆ భారత్ సృష్టించింది అన్నట్టు నరేంద్ర మోడీ గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి వాస్తవానికి ఇక భారత్ ఆ సైనికులు పాకిస్తాన్ కి భారత్ అంటే ఏందో చూపించారు. ఇకనైనా వాళ్ళకి సోయి రావాలి, లేకపోతే బుద్ధి జ్ఞానం రావాలి, గమ్మునన్న కూర్చోవాలి. ఊక భారత్ తోని పెట్టుకుంటే ఎట్లుంటో చూపించేసింది మనోళ్ళు. ఓన్లీ ట్రైలరే, అది ట్రైలర్కే భయపడ్డారు.
ఉగ్రవాదులు కలలో కూడా ఊహించనంత దారుణంగా మన సైన్యం వారిని దెబ్బతీసిందని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. సైనికులు ఆ పరాక్రమం సాహసాలకు ఆ సెల్యూట్ చెప్పారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం ఆయన తొలిసారి జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. గడిచిన నాలుగు రోజులుగా భారత్ సైన్యం సామర్థ్యాన్ని, ఆ సంయమనాన్ని చూపిస్తూ ఆ చూస్తున్నాం. ఆ నిఘా వర్గాల సామర్థ్యం, శాస్త్ర సాంకేతిక సామర్థ్యాన్ని దేశం చూసింది. మన దేశం అసమాన వీరత్వాన్ని ప్రదర్శించింది. సైన్యం సాహసం, పరాక్రమాన్ని దేశం చూసింది. ఆ భారత్ రక్షణ దళాలు చూసి ధైర్య సాహసాలు దేశానికి తలమానికం. ఆ పహల్గాంలో ఉగ్రదాడులు ఆ మతం పేరి పేరి పేరు అడిగి మరి కుటుంబ సభ్యుల ముందు కాల్చి చంపారు. ఈ ఉగ్రదాడితో దేశమంతా నివ్వెరపోయింది. ఉగ్రవాద దాడులపై ప్రతి హృదయం జ్వలించింది. పౌరులు, పార్టీలు అన్ని ఏకతాటిపైకి వచ్చి ఉగ్రవాదానికి ఆ వ్యతిరేకంగా నిలబడ్డాయి అన్నట్టు నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. వాస్తవం, ఈనాడు ప్రజలందరూ ఏకమైనారు. భారతదేశ ప్రజలందరూ, పార్టీలన్నీ ఏకమైనాయి. ఈనాడు ఉగ్రవాద చర్యలను ఖండిస్తూ ఈనాడు ఉగ్రవాద నిర్మూలనకే శ్రీకారం చుడుతున్నారు అంటే అర్థం చేసుకోవాలి. ఈనాడు ఉగ్రవాదులని ప్రపంచ దేశాలు కూడా చెప్తున్నాయి. ఈ ఉగ్రవాద సంస్థలను మొత్తం ఏర్పరేయాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు అదే దారిలోనే ఉన్నారు. ఇక సినిమా చూపిస్తారు వాళ్ళకు ఉగ్రవాదులు. మూడు లక్షల కోట్ల పెట్టుబడులు, ఆ లక్ష ఉద్యోగాలు, బలమైన ఆర్థిక వ్యవస్థ సాధించడమే లక్ష్యం రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. దీనికి అందరి సహకారం అవసరం అనే అన్ని అవకాశాలున్న ఏకైక నగరం హైదరాబాద్. తెలంగాణ ఆ రీజన్ తో ఆ కార్య కార్యాచరణ డ్రై ఆ పోర్టు నిర్మాణం, ఆ ఆంధ్రప్రదేశ్ సముద్ర ఓడరేవుతో అనుసంధానం, ఫ్యూచర్ సిటీ నిర్మాణంతో తెలంగాణ ముందంజ, పెట్టుబడులతో ముందుకు రావాలని పారిశ్రామికవేత్తలకు రేవంత్ పిలుపు అన్నట్టు ఆ రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతోంది. సో మూడు లక్షల కోట్ల పెట్టుబడులు, ఆ లక్ష ఉద్యోగాలు, బలమైన ఆర్థిక వ్యవస్థ పొందడంలో ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఒకటే అని చెప్పుకోవచ్చు అన్నట్టు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. వాస్తవానికి ఆర్థికంగా డెవలప్మెంట్ కావాలి కానీ ఆర్థికంగా క్షీణించుకోవద్దు. సో ఇది ప్రజల మీద భారం పడేటటువంటి ఆస్కారం ఉంది ఉంటది కాబట్టి ప్రజలు కూడా ఒక వచ్చేటటువంటి ఉచిత పథకాలు వస్తున్నాయి, మాకేంది గవర్నమెంట్ చూసుకుంటే అది గవర్నమెంట్ కాదు మన మీదనే పడుతుంది. ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, ఆర్థికంగా మనం కూడా సపోర్ట్ చేయాలి. ఆ అణు యుద్ధంతో జరిగే వినాశనాన్ని ఆపాను ట్రంప్. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య ఆ ఉద్రిక్తతలు నెలకొన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇరు దేశాలు పరస్పరం కాల్పులు జరుపుకున్నాయి. ఈ పరిస్థితులు చూసి అంతా యుద్ధం వస్తుందని భావించారు. కానీ అనూహ్యంగా ఇరు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందానికి వచ్చాయి. అయితే ఇది అమెరికా వల్లే జరిగిందని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. కాగా కాల్పుల విరమణ ఒప్పందంపై భారత్ పాకిస్తాన్ల డీజీఎంఓలు చర్చలు జరిపారు. ఆ హాట్లైన్ ద్వారా ఇరు దేశాల అధికారులు గంట పాటు ఈ అంశంపై చర్చించారు. సో ఏదైతే అణు యుద్ధంతో జరిగే వినాశనాన్ని ఆపారని ట్రంప్ అంటున్నారు. సో ఒక ఏది జరిగినా కానీ అంతా మంచికే అనుకోవాలి. ఎందుకంటే సరే ఈసారి అయితే మనం ఛాన్స్ ఇచ్చినాం, సో నెక్స్ట్ మాత్రం ఆ విధంగా ఉండేటటువంటి ఆస్కారం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ట్రంప్ చెప్పినారు కాబట్టి వినాల్సి వచ్చింది. సో యుద్ధాలు వద్దు, సామరస్యంగా మాట్లాడదాం, చర్చలు జరుపుదాం అని చెప్పి సో ఆ దిశగా పోవడం జరిగింది. సో అణుబాంబులు వేసుకోండు, సో దానివల్ల ఇతర దేశాలకు కూడా నష్టం వాటిల్లేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి సో ఆ విధంగా మరి ట్రంప్ గారు అంటే సో ఏదో ఒకటి నీ వల్ల అయిందో ఎవరి వల్ల అయిందో కానీ రాష్ట్రంలో మూడు రోజుల పాటు ఆ వర్షాలు రాష్ట్ర ప్రజలకు హైదరాబాద్ వాతావరణ శాఖ అలర్ట్ ఇచ్చింది. వేసవి ఎండాకాలంతో పడుతున్న ఆ ఇబ్బందుల నుంచి ఉపశమనం కలుగుతుందని తెలిపింది. రాష్ట్రంలో నాలుగు రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా అంచనా వేసింది. సో నాలుగు రోజులు వర్షాలు పడతాయంట. ఇక రైతన్నలు జాగ్రత్త ఉండాలి. సిటీలలో ఇక మళ్ళీ చెరువులు చూడడానికి కూడా అందరు సిద్ధం కావాలి. ఆఫ్ఘనిస్తాన్ లో వినోదం ఆ మీడియాపై ఉక్కుపాదం అన్నట్టు ఇక్కడ చూసుకోలేదు. గన్నులు పట్టుకొని తిరుగుతుంటారు నాయన. ఏది సంతలో దొరుకుతాయి చూడు గన్నులు, అట్లా అట్లా దొరుకుతుంటాయి అనమాట. టీజీఐఐసి భూములను ఆ తాకట్టు పెట్టే కుట్ర అన్నట్టు కవిత కంటుంది. ఇక మీరే ఎన్నెన్ని భూములు తాకట్టు పెట్టిరు అక్క మరిగా. ఆ వడదెబ్బకు ధాన్యపు కుప్పలపైనే అన్నదాత మృతి, ఇది ప్రభుత్వ హత్య హత్య అంటున్న కేటీఆర్. ఆ మహబూబాబాద్ జిల్లా పెద్ద వంగారం మండలం పోచంపల్లి గ్రామానికి చెందిన గూగులోత్ కిషన్ యాభై ఒకటి అనే రైతు పంట కొనుగోలు కేంద్రం వద్ద వడదెబ్బతో ప్రాణాలు కోల్పోయిన విషయ ఘటన B R S working president K T Rama Rao తీవ్ర ఆవేదన ఆ వ్యక్తం చేసింట. వడదెబ్బతోనే ఆ ముసలాయన వడ్ల కుప్పం మీదే వాటి చనిపోవడం కూడా చాలా బాధాకరం. ఈనాడు త్వరగతిన పూర్తి చేసుకోవాలి కొనుగోలు కార్యక్రమాలు. రైతన్నలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎండల తీవ్రత బాగుంది కాబట్టి ఈనాడు ముసలోళ్ళు, వృద్ధులు ఆ ఎండ తీవ్రతకు వడదెబ్బతోనే చనిపోయారు. మరి ప్రభుత్వ హత్యగానే భావించాలని చెప్పేసి కేటీఆర్ అని అంటున్నారు. ఆ ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్, ఇరవై మంది నక్సల్స్ హతం అన్నట్టు మొత్తం జల్లెడబడుతున్నారు. ఈనాడు నక్సల్స్ ఏరివేతకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టి ఈనాడు చెప్తే వినకపోతే శరంగా చూడాలన్నట్టు గతంలో ఎంతో అవకాశాలు ఇచ్చినారు, లొంగిపోవాలి, ఈనాడు ప్రజా చైతన్యంలోకి రావాలి, జనజీవన స్రవంతిలోకి రావాలి, మేము ఆదుకుంటాము, అన్ని సహకరిస్తామని చెప్పినా కానీ వినలే. సో ఈనాడు ఏదైతే నక్సలైట్ల ఏరివేతలకు శ్రీకారం చుట్టి ఆపరేషన్ కగార్ అని చెప్పేసి మరి ఈనాడు ఎంతో మంది ఆ చనిపోవడం జరుగుతూ ఉంది. ఆ నక్సలైట్లు మనం చూసుకోవచ్చు. సో కొంతమంది మాత్రం లొంగిపోతా ఉన్నారు, ఇంకా కొంతమంది అదే మొండిని ప్రదర్శిస్తూ మరి అడవి బాటల్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఈనాడు ఈ యొక్క కేంద్ర బలగాలతోని ఈనాడు జల్లెడ పడుతూ ఉంటే వాళ్ళ ప్రాణాలు ఎప్పుడు పోతాయని చెప్పేసి చూస్తాను. సో ఇరవై మంది మరణించడం జరిగింది. మళ్ళీ ఇక చాలా బాధాకరం. ఒకప్పుడు అంటే నక్సలైట్లది నడిచింది కథా కార్ఖానా. ఈ పాలన ఉన్నప్పుడు దౌర్జన్యంగా దొరల పరిపాలన ఎదిరించి ఎదిరించి ఆ ఉన్నటువంటి నిరుపేదలకు భూములు ఇచ్చుడు కానీ పైసలు, ధాన్యాన్ని, సో ఇతర కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ విధమైనటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఈ సంఘటన ఎదుర్కోవాల్సి వస్తుంది మావోయిస్టులు. సో ఇక ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.